హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ రేట్లు అయితే అడిగి మీకు చెప్తాను వివరాలు అయితే. ప్రతి బుధవారము సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. రేట్ అయితే అడిగి చూద్దాం. పుంగనూరులో ఎంత చెప్పినారు నాయి? 95,000కి అయితే చెప్తున్నాడు రైతు. బాగా హెవీగా ఉన్నాయి. పండ్లు ఎంతనా? కడపండ్లా? అది కడపండ్లకి అయితే చెప్తున్నాడు రైతు. హెవీగా ఉన్నాయి. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, ఇదేం చెప్పిరే పెద్ద నువ్వు? ఎద్దు ఎంత చెప్పినావు? ఎంత చెప్పిరే? 37,000. అది 37,000. పండ్లు ఎంత ఉంది? ఇంకా పండ్లు వేయలేదా? అది 37,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. పుంగనూరు సంతలో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా హెవీ భారీ సైజు ఎద్దులు అయితే వచ్చినాయి. బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. బ్రదర్, ఎంత చెప్పినారు బ్రదర్ ఇవి పెద్దయ్య?
1.35.
1,35,000గా చెప్తున్నాడు. 1,35,000గా అయితే చెప్తున్నాడు. పనులు వేసింది ఆయన మొత్తం అంతా. అది పనులు అయితే ఏం లేదు, వేసే అని చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఉన్నవి. ఇవి ఏం చెప్పినారు? అది కుర్రలు అయితే బాగున్నాయి, సేద్యానికి పోయేటి. ఇక్కడ కూడా రెండు కుర్రలు అయితే ఎద్దులు బాగున్నాయి. 85,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పలమనేరు నుంచి వారం వారము బ్రదర్ అయితే తీసుకొని వస్తాడు. పండ్లు వేయలేదు కదనా?
పండ్లు వేయలేదు.
అది పండ్లు అయితే వేయలేదు, బాగున్నాయి బ్రదర్ అయితే. చూశారు కదా, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో. అయ్యి ఎంత చెప్పింది ఏమన్నా? అయ్యి 76ఆ? అది ముందు చూపించిన 76,000కి అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా కొద్దిగా హెవీ ఎద్దులు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము. బండి ఎద్దులు. నా ఏం చెప్పినారు నా అయ్యి? ఏం చెప్పినావు ఇది? 90,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. హెవీ సైజు ఎద్దులు. అది రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు పుంగనూరు సంతలో వచ్చేసి. ఇక్కడ ఒక కాడ అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము. ఏం చెప్పినావు బ్రదర్ ఇవి? 1.10, 1,10,000కి అయితే చెప్తున్నాడు. కుర్రలు బాగున్నవి, తీసుకున్నా కూడా చాలా రోజులు అయితే పని అయితే చేసుకోవచ్చు. పనులు వేయలేదా? పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు రైతు. ఈ విధంగా అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో.
ఇప్పుడు కూడా మనకు బ్రదరు ఒక కాడైతే తీసుకొచ్చాడు. అన్న కూడా పుంగనూరు సంతకి ఎక్కువ తీసుకొస్తా ఉంటాడు. ఇవి ఎంత? 85ఆ? 85,000కి అయితే చెప్తున్నాడు. కుర్రలు బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు పుంగనూరు సంతలో. ఓకే, కూడా ఒక జత కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి కుర్రలు? 55,000? 55,000కి అయితే చెప్పినాడు. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. చూశారు కదా, ఇవిగా ఇట్లాంటివి తీసుకుంటే చాలా రోజులైతే పని అయితే మనకు మన ఇంటి దగ్గర అయితే పొలం పనులు ఏవైనా చేసుకోవచ్చు అన్నమాట. అది రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాడు. కాడిపోయే ఆవులు అయితే ఉన్నాయి. ఓ జత అయితే తీసుకొచ్చాడు. ఏం చెప్పినా పెద్దనా?
90 చెప్పిండా.
90,000. 90,000 అయితే చెప్తున్నాడు. కాడికి పోయేటి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్లు ఈ విధంగా చెప్తున్నారు. చూశారు కదా, రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు పుంగనూరు సంతలో. ఒక కాడి ఎద్దులు అయితే వచ్చాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా పెద్దనా? ఏం చెప్పినా? 1,20,000కి అయితే చెప్తున్నాడు రైతు. బాగా అయితే ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. అది 1,20,000 కాడెద్దులే. బాగా హెవీగా అయితే ఉన్నాయి బా మొత్తానికైతే. ఓకే, కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినావునా? 1,10,000. పని లేదు కదా? 1,10,000. ఏ ఊరు మీది? నిమ్మనపల్లె. అది 1,10,000 అయితే చెప్తున్నాడు. నేత ఎద్దులు కుర్రలు బాగున్నాయి. 1,10,000కి అయితే చెప్తున్నాడు. బాగా చూశారు కదా, పిక్కబలం కూడా బాగా బ్రహ్మాండంగా అయితే ఉన్నది. ఓకే, ఇక్కడ కూడా జత కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా బ్రదర్ ఇవి? ఏం చెప్తే? 65,000. 65,000కి అయితే చెప్తున్నాడు. ఏ ఊరు మీది? ముత్తుకూరా? అది 65,000కి అయితే చెప్తున్నాడు. ముత్తుకూరు అంట బ్రదర్ది. ఓకే, ఇక్కడ కూడా ఒక జత కాడైతే ఉన్నాయి ఎద్దులు. నా ఏం చెప్పినారనా?
జత మీద 36, 56,000 చెప్పిన.
జత 56,000. పని లేలే కదా?
లేదు, వేసాను.
అది 56,000 అయితే చెప్తున్నాడు. ఏ ఊరు మీది? పెద్దప్పరపల్లె. అది పెద్దప్పరపల్లె అంట బ్రదర్ది వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. బాగున్నాయి కుర్రలు, దూడలు వచ్చి. అది. ఓకే, రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఎద్దులు అయితే వచ్చాయి. ఒక జత కాడి ఎద్దులు. ఏం చెప్పినారు ఇవి?
పండక్కి அவங்க வாங்குனது పండక్కి.
96,000. 96,000 అయితే చెప్తున్నాడు. ఏ ఊరు బ్రదర్ మీది?
కప్పాడి మిట్టపల్లి అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగున్నాయి, హెవీగా చూస్తారు కదా. ఎద్దులు అయితే హెవీగా ఉన్నాయి, కాడెద్దులు. ఓకే, ఇక్కడ కూడా ఒక జత కాడి ఎద్దులు అయితే ఉన్నాయి.
లేదు.
ఇవి వచ్చేసి 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నాడు రైతు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరులో. కూడా పుంగనూరు కౌస్ అయితే బ్రదర్ తీసుకొచ్చాడు. ఆవు దూడ చూశారు కదా, బాగున్నవి. దూడ ఆవు వచ్చేసి. ఈ రెండే ఇదేనా తెచ్చింది? ఇవి కూడా రెండు అయితే తీసుకొచ్చాడు బ్రదరు. రెండు, ఇవి కూడా ఫిమేలే. ఏం చెప్పినావు నా ఇది? జతనా? ఈ జత వచ్చి 65,000కైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రెండు ఫిమేలే. ఇది ఆవు దూడ, ఇదేం చెప్తివి? ఇవి ఆవు దూడ కలిపి 70,000. పాలు ఎంత ఉన్నాయి? లీటరా రెండా? 1 లీటరా? అది బ్రదర్ అయితే ఇంతకుముందు కూడా నంబర్ అయితే ఇచ్చాను. ఒకసారి నంబర్ చెప్పు నాకు ఒకసారి. 9160144895 4. అది బ్రదర్ నంబర్ అయితే. ఇక్కడే ముత్తుకూరు దగ్గరే. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఇవి ఆవు దూడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి రెండు ఫిమేల్ దూడలు అయితే ఉన్నాయి. ఓకే, ఇవేం చెప్పినావునా? ఏం చెప్తే?
1,50,000 చెప్పిన.
1,50,000. ఆవు దూడ కలిపి 1,50,000. పాలు ఎంత?
ఖాళీ ఆవే.
ఖాళీ ఆవే 1,50,000. పంట ఆవు 7 నెలలు అంట. 1,50,000 చెప్తున్నాడు, రెండు పళ్ళు. అది రేట్ అయితే. పాలు ఎంత ఇస్తుంది?
2.5 ఇస్తుంది.
పాలు 2.5 లీటర్. అది ఓకే, రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈ వారం ఎద్దుల సంతలో అయితే ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. ఓకే, మరి బాయ్.